నాలుగవ అధ్యాయం యేసు దేవాలయం నుండి బయలుదేరి వెలుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు వచ్చిరి అందుకన మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడదరోయబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనెను ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యుద్ధకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచన లేవని మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్ల నేను ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకును అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు మరియు మీరు యుద్దములను గూర్చియు యుద్ద సమాచారములను గూర్చియు వినబోదురు మీరు కలవరపడకుండా చూసుకునుడి ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యం మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడా కరువులను భూకంపములను కలుగును ఇవన్నీ వేదనలకు ప్రారంభము అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుతుడు అనేకులకు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు అనేకులైన అబద్ద ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదురు అక్రమము చేత అనేకుల ప్రేమ చల్లారును అంతము వరకు సహించువాడెవడో వాడే రక్షింపబడును మరియు ఈ రాజ్య స్వార్థ సకల జనులకు జనములకు సాక్ష్యార్థమై లోకమన్నంతటను ప్రకటింపబడును అటు తర్వాత అంతము వచ్చును కాబట్టి ప్రవక్త అయిన దానియులు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకుని పోవుటకు దిగకూడదు పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ అప్పుడు మహాశ్రమ కలుగును గనక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలగలేదు ఇక ఎప్పుడూ కలగబోదు ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడలా ఏ శరీరియు తప్పించుకోనడు ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడలా నమ్మకుడి అబద్దపు క్రీస్తులను అబద్దపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు ఇదిగో ముందుగా నేను మీతో చెప్పియున్నాను కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్లకుడి ఇదిగో లోపలి గడియలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడదో అలాగే మనిషి కుమారుని రాకడయునుండును పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దెలు పోగవను ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతినియ్య ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందలి శక్తులు కదలింపబడును అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశమేఘారుడై వచ్చుట చూచి భూమి మీదున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు మరియు ఆయన గొప్ప పూరతో తన దూతలను పంపును వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకునే వారిని పోగు చేతులు అంజూరపు చెట్టును చూచి ఒక ఉమానము నేర్చుకుని అంజూరపు కొమ్మ లేతదై చిగిరించున్నప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపమునని ద్వారము ఉన్నాడని తెలుసుకోండి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు నోహో దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడయును అలాగేయుండును జలప్రళయమునకు ముందటి దినములలో నోహవు ఓడలోనికి వెళ్లిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జలప్రలయము వచ్చి అందరిని పోవు వరకు ఎరగకపోయి అలాగునని మనిషి కుమారుని ఉండును ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందరు ఒకడు తీసుకుని పోబడును ఒకడు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీలు తిరుగలి విరి విసరిచుందరు ఒకటి తీసుకుని పోబడను ఒకటి విడిచిపెట్టబడను కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనక నుండి ఏ జామున దొంగవచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలవెక్కువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరెరుగుదరు మీరను కొనని గడియలో మనిషి కుమారుడు వచ్చను గనకనే మీరును సిద్దముగా ఉండు యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ్ల అన్నము పెట్టటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్దిమంతుడునైన దాసుడెవడు యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఈలాగూ చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు అతడు తన యావదాస్తి మీద వాని నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయిచున్నాడని తన మనసులో అనుకుని తన తోడి దాసులను కొట్ట మొదలు పెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచునుంటే ఆ దాసుడు కనిపెట్టని తినుములలోను వాడనుకొనని గడియలోను వాని యజమానుడు వచ్చి వాని నరికించి వేషిదారులతో కూడా వానికి పాలు నియమించును అక్కడ ఏడుపును పండ్లు కొరకు నుండును